Hi hello welcome back to our channel chinninagu's world. Today mini vlog వచ్చేసి పీరియడ్లో ఉన్నప్పుడు అయితే మనకైతే ఎక్కువగా stomachpain అయితే వస్తుందండి. stomachpain వచ్చినప్పుడు ఎటువంటి మెడిసిన్ కూడా యూజ్ చేయకూడదండి. మనకు దానివల్ల అయితే సైడ్ ఎఫెక్ట్ అయితే వస్తుంది. మనకి ఎక్కువగా టీనేజ్ ఏజ్లో ఉన్నప్పుడు అయితే వస్తుందండి. మ్యారేజ్ అయిన కొత్తలో అయితే stomachpain అయితే బాగా వస్తుంది. ఎందుకంటే నాకు టీనేజ్లో బాగా వచ్చేదండి. నాకు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ stomachpain అయితే తగ్గిపోయిందండి. అంత మనకి stomachpain వచ్చినప్పుడు చాలా ఇరిటేషన్గా, చాలా చిరాగ్గా ఉంటుంది. పీరియడ్ అంటేనే చాలా ఇరిటేషన్గా ఉంటాము. అలాంటి టైంలో stomachpain వచ్చిందంటే మరీ ఇరిటేషన్గా అయితే ఉంటాము. అలాంటప్పుడు ఒక వన్ గ్లాస్ అయితే స్ప్రైట్ తాగండి. స్ప్రైట్ తాగి ఒక 15 నిమిషాలు అయితే వెయిట్ చేయండి. మీకు stomachpain అయితే తగ్గుతుందండి. ఆల్మోస్ట్ అయితే ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది. అలా కాదు అనుకుంటే రెండో చిట్కా అయితే చెప్తానండి. డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా, డైరీ మిల్క్, ఆ డైరీ మిల్క్ చాక్లెట్ అయితే తినండి, stomachpain అయితే తగ్గుతుంది. Bye friends.